ఓటుతో దేశ భవిష్యత్తు నిర్దేశితం అవుతుందని, దేశ భవిష్యత్తును మార్చేది ఓట్లేనని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు అన్నారు. స్థానిక జీఎంసీ బాలయోగి స్టేడియం నందు ఎన్నికల కమిషన్ జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో క్రమబద్ధమైన ఓటరు విద్యా ప్రజాస్వామ్యంలో ఓటర్ల భాగస్వామ్యం అంశంపై అవగాహన కల్పనపై ఓటుకు ప్రాధాన్యతను చాటి చెప్పే రీతిలో రూపొందించిన రంగోలీ కార్యక్రమాన్ని నిర్వహించి ఓటర్లను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ఓటే ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆయుధమని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి అంటూ డ్వాక్రా సంఘాల మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి ఓటు పునాది అని తెలిపారు. దేశంలో నివసించే పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఓటు హక్కును కల్పించిందని చెప్పారు. అర్హులైన వారు తమ ఓటును నమోదు చేయించుకుని వినియోగించుకోవాలని అన్నారు. ప్రజాస్వామ్య సాంప్రదాయాలను పాటిస్తూ స్వేచ్ఛాయుత వాతావరణంలో అందరూ ఓటు వేయాలన్నారు. మద్యం, డబ్బు, బహుమతులు వంటి ప్రలోభాలకు గురి కావద్దని సూచించారు.
ఇలా ఇచ్చేయండి ఒకటి. అటు ఎక్కువైపోయి ఇటు ఇవ్వండి.